నావా న్యూస్కి స్వాగతం. జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కార్యక్రమం ప్రారంభించిన కూటమి నాయకులు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఇందుకూరిపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కూటమి నాయకులు అధికారుల ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నూతన కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ వారు విద్యార్థుల భావితరాల కోసం బడుగు బలహీన సన్నకారు కుటుంబాల నుంచి చదువుకొని ఏదో సాధించాలని వచ్చే విద్యార్థులు అర్ధాంతర ఆకలితో విద్యాభ్యాసం చేస్తున్నారు. అలాంటి వారందరికీ కడుపు నిండా భోజనం పెట్టగలిగితే 100కు 100% ఉత్తీర్ణత సాధిస్తారని ఇంటర్ విద్యార్థుల కోసం చర్చించి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకుని ఈ రోజున డొక్కా సీతమ్మ గారి పేరు మీద మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని సుమారు ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతటా 475 కళాశాలల్లో 1.48 లక్షల విద్యార్థులకు ఈ పథకం అందిస్తున్నారని ఈరోజు దేవీపట్నం మండలంలో గల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కార్యక్రమానికి హాజరై CM Nara Chandrababu Naidu, deputy CM Konidela Pawan Kalyan వారికి ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ వారి పాలన కోసం విద్యార్థులతో చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ డిఎన్ రత్నకుమారి, ఎంఈఓ శిరసంభాలు దొర, టీడీపీ నాయకులు మరిచెట్ల బుజ్జిబాబు, దేవీపట్నం సర్పంచ్ కుంజుము రాజామణి, జె నాగేష్, లంకా హరిబాబు, గొల్లా చంటిబాబు, చవలం శివరామకృష్ణ, ముండ్రు మధుసూదన్ రావు, తాయిలం గంగాధర్రావు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు చారపు వెంకటరాయుడు, ఉపాధ్యక్షులు కర్రీ మహేష్ నాయుడు, మండల మీడియా కోఆర్డినేటర్ కారం దుర్గాప్రసాద్, కళాశాల ప్రిన్సిపాల్ ఎల్ శ్రీనివాసరావు, యాజమాన్యం పాల్గొన్నారు.
స్టడీ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రభుత్వం వాళ్ళు యూనిఫామ్ ప్రారంభోత్సవాన్ని నోచుకున్న డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారి సువర్ణ హస్తాలతో ఈరోజు ప్రారంభించినందుకు మిక్కిలి సంతోషిస్తున్నాము. ఈ అదృష్టం మా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యా
అనేది కాలేజీకి తీసుకురావడం మంచి శుభశాస్త్రం. మధ్యాహ్నం కూడా వీళ్ళు బయటికి వెళ్ళిపోయి ఉండడం, క్లాసులు సప్లై అయ్యేవారు చాలా మంది ఉన్నారు, దూరం ఊరు ఉన్నారు కాబట్టి హెడ్ క్వార్టర్లు ఎప్పటి నుంచో అడుగుతున్నాం కానీ మా హాస్టల్ ఇవ్వమని అడిగాం. వచ్చిన కాడి నుంచి గత సంవత్సరం నుంచి హాస్టల్ ఇవ్వమని అడిగాం కానీ అది సాకారం అవ్వలేదు. మరి కాలేజీకి పెట్టడం వల్ల పిల్లలందరూ కూడా మధ్యాహ్నం భోజనం దూర ప్రాంతాల నుంచి వచ్చారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ శుభ్రంగా భోజనం చేసి మీకు ఇచ్చినటువంటి టైం వరకు గడిపేసి ఇక్కడ సాయంత్రం ఆటలాడి ఇంటికి వెళ్ళండి, మంచి ఆరోగ్యంగా.
అమ్మ, ఇప్పుడు ఈ పథకం గురించి మన ప్రిన్సిపల్ గారు, మన నాయకులు కూడా చెప్పారు. కానీ దీనివల్ల ఇప్పుడు మూడు కేటగిరీ చెప్పారు, ఏ బిసి మూడు కేటగిరీలో ఉన్నారండి. బాగా చదివేవాళ్ళు ఏ అని, బి అని, సి అని చెప్పారు. ఆ సి వాళ్ళు కూడా ఏలోకి మారాలనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ ఈ పథకాన్ని పెట్టింది. మైగ్రేషన్ అనేది ఉండకూడదు అని. అంటే కొంతమంది భోజనాలకే వెళ్తున్నారు, పొద్దున్న పేరెంట్స్ అందరూ పనుల్లోకి వెళ్తారు, మీరు కాలేజీ కాబట్టి మీరేంటంటే భోజన పథకం ఇక్కడ చేసి మధ్యాహ్నం కూడా కాలేజీకి అటెండ్. ఇప్పుడు సార్ చెప్పారు 9 to 5 అని, తప్పనిసరిగా ఆ టైంని పాటించే అవసరమైంది. ఇది బాగాలేదు అది బాగాలేదు అని పడేయడం, వేస్ట్ చేయడం, పెట్టించుకోవడం.